ఈ రకమైనటువంటి నిష్కామ్యంలో దేశకామ దేశకాలమానాలు చెబితే ఏమన్నా ఇబ్బంది వస్తుందా? ఏమీ రాదు. దేశకాలమానాలు చెప్పినందువల్ల నీకు ఇబ్బంది ఎప్పుడూ ఎక్కడ చెప్పినా రాదు. ఎందుకంటే నువ్వు ఇక్కడ లౌకికమైనటువంటి ప్రపంచంలో ఉంటున్నావు, అవాస్తవికమైనటువంటి ప్రపంచంలో ఉంటున్నావు, ఈ జగత్తులో ఉంటున్నావు. మరి ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటివన్నీ కూడా నువ్వు చెప్పుకోవటంలో తప్పేం లేదు, దానివల్ల నీకు ఇబ్బంది ఏం రాదు. నిష్కామ్య జపం చేసేటప్పుడు లేదా ఈ కర్మ చేసేటప్పుడు, నిష్కామ్య కర్మ చేసేటప్పుడు ఈ దేశకాలమానాలన్నీ చెప్పకపోయినా పర్వాలేదు అన్నారు అంతే. అంతేగాని చెబితే తప్పు అని ఎక్కడా చెప్పలా మీకు. ఈ మాట గుర్తించండి. కాబట్టి మీరు ఏమీ వద్దు, హాయిగా ఆ పరమేశ్వరుడి కోసం నేను జపం చేస్తున్నాను, ఆ పరబ్రహ్మ కోసం, ఆ పరాత్పరుడి కోసం నేను ఈ జపం చేస్తున్నాను, అందుకే పరమేశ్వరం ఉద్దేశ్య పరమేశ్వర ప్రీత్యర్థం జపం కరిష్యే, తర్పణం కరిష్యే, హోమం కరిష్యే. ఆ హోమం చేయండి. క్రతువు అయిపోయిన తర్వాత మీరు ఇంతవరకు చేసినటువంటి ఫలితాన్ని ధారపోయండి. ఎవరికి ధారపోస్తాం? ఎవరి కోసమైతే మనం ఈ క్రతువు చేస్తున్నామో వాళ్ళకే ధారపోస్తాం. మనం మనం ఆ బ్రహ్మగారి కోసమే చేస్తున్నాం కదా, భగవంతుడి కోసం చేస్తున్నాం కాబట్టి భగవంతుడికే ఇచ్చేయండి. తత్సర్వం పరమేశ్వరార్పణమస్తు, బ్రహ్మార్పణమస్తు అంతే. అప్పుడు నువ్వు చేసినటువంటి ఈ జపం యొక్క ఫలితాన్ని పూర్తిగా బ్రహ్మదేవుడు తీసుకుంటాడు. తీసుకుని నీకు రావాల్సిందేదో, నీకు దేనికైతే అర్హత ఉన్నదో దాన్ని నీకు సమర్పణ చేస్తాడు. ఆయన ఒట్టిగా తీసుకోడు. భగవంతుడు ఏది కూడా నీ దగ్గర నుంచి ఒట్టిగా తీసుకోడు. నువ్వు దారి వెంబడి పోతూ పోతూ ఒక దేవాలయం కనిపించింది లేదా ఒక విగ్రహం కనిపించింది, దానికి నమస్కారం చేసావు. నువ్వు నువ్వు చేసినటువంటి నమస్కారాన్ని భగవంతుడు ఏ రకమైనటువంటి ఫలితము ఇవ్వకుండా స్వీకరించడు. భగవంతుడు స్వీకరించాడు అంటే ఫలితాన్ని ఇస్తాడు. దానికి ఏ రకమైన ఫలితం అర్హత ఉన్నదో ఆ ఫలితాన్ని దానికి ఇస్తాడు. కాబట్టి నీకు రావాల్సినటువంటి ఫలితం నీకు వచ్చి తీరుతుంది.